మాచర్ల పట్టణంలోని కోదండ రామాలయంలో ఎంసీపీఐ పార్టీ ఆధ్వర్యంలో పట్టణంలో నివసించే నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని కోరుతూ శుక్రవారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంసీపీఐ జిల్లా కార్యదర్శి శివయ్య palnadu న్యూస్తో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చేందుకు ఎన్నో హామీలు ఇవ్వటం జరిగిందని, అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అవుతున్నా నిరుపేదల ఇళ్ల స్థలాల గురించి ఏమాత్రం చర్యలు చేపట్టడం లేదని విమర్శించారు. దీనిపై త్వరలోనే పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు పోరాటాలు చేస్తామని హెచ్చరించారు.
ప్రభుత్వ భూములన్నీ ల్యాండ్ బ్యాంకింగ్ పేరుతో ఇతర దేశాలకు చెందిన బడా బడా పారిశ్రామికవేత్తలకు, కార్పొరేట్ సంస్థలకు కట్టబెడుతున్నారని ఆయన ఆరోపించారు. గత కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రస్తుత తెలుగుదేశం ప్రభుత్వం పేదలను ఓటు బ్యాంకింగ్ తప్ప వారి అభివృద్ధికి ఎటువంటి చర్యలు చేపట్టడం లేదని ఆయన మండిపడ్డారు. మాచర్లలో గత సంవత్సర కాలంగా నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిందిగా రెవెన్యూ అధికారులను కోరుతున్నప్పటికీ అటు అధికారులు కానీ ఇటు ప్రజాప్రతినిధులు కానీ ఎవరూ స్పందించిన దాఖలాలు లేవని ఆయన ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో ఎంసీపీఐ డివిజనల్ కార్యదర్శి నాగేశ్వరరావు, పట్టణ కార్యదర్శి గంగవరపు సామేలు, మహిళా సంఘం అధ్యక్షురాలు గుంటూరు ప్రభావతి, గుర్రం వెంకటరామయ్య, మండ్లి గురవయ్య తదితరులు పాల్గొన్నారు.
రాసుకున్న తర్వాత ఖచ్చితంగా కాలం నుండి ఇప్పటికి దాదాపు ముగ్గురు తహసీల్దార్లు మారారు. వాళ్ళు మనకైతే వాగ్దానం చేస్తారు, మీరు చెప్పింది కరెక్ట్ అండి, వాస్తవంగా తెనాలి ప్రాంతం ఉంది, తెనాలి ప్రాంతంలో మేము ఇళ్ల స్థలాల కోసం ప్రయత్నం చేస్తే అక్కడ ఒక్క ఎకరం 6 కోట్లు 7 కోట్లు ఉంటుంది. ఆ ఎకరం 6 కోట్లు 7 కోట్లు పెట్టి కొన్నా అది ఇల్లు వేసుకోవడానికి పనికిరాదు. దానికి మళ్ళీ దాదాపు ఒక 50-60 మనం చేసే డిమాండ్ కాదు. మొన్న పార్లమెంట్ అసెంబ్లీ జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో పర్యటన చేస్తూ నాకు గనక ఓట్లేసి తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొస్తే సొంత ఇల్లు లేని నిరుపేదలకి 3 సెంట్లు స్థలం ఇచ్చి 1,50,000 రూపాయలతో మేము ఇల్లు కట్టిస్తామని వాగ్దానం చేశాడు ఎన్నికల్లో. మనం ఈ ప్రభుత్వాన్ని ఏమడుగుతున్నామంటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎన్నికల్లో చేసిన వాగ్దానాన్ని అమలు జరపండి. మీరు అధికారంలోకి వచ్చి దాదాపు ఇప్పుడు సంవత్సర కాలం కావస్తుంది దగ్గర దగ్గరగా, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి ఇళ్ల స్థలాల గురించి ఊసే ఎత్తటం లేదు. పైగా ప్రభుత్వ భూములన్నీ కూడా ల్యాండ్ బ్యాంక్ అనే బ్యాంకులో కుదించి పెట్టి ఇతర దేశాల నుంచి వచ్చే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకి, కార్పొరేట్ సంస్థలకి ఇదిగో మా ప్రభుత్వ భూములు ఇస్తున్నాము, మా భూములు ఇస్తున్నాము, మీరు తీసుకోండి, అట్లానే మీరు ఫ్యాక్టరీలు పెట్టండి, మీకు మేము కరెంటు ఉచితంగా ఇస్తాము, రోడ్లు వేస్తాము, మా దేశంలో మీరు వ్యాపారం చేస్తే ఇక్కడున్న కార్మికులకి కార్మిక చట్టాలు అమలు జరపాల్సిన అవసరం లేదు, కార్మికులు సమ్మె చేయరు, చట్టాలన్నీ మేము సవరిస్తున్నామని విదేశీ పెట్టుబడిదారులకి ఈ దేశంలో ఉన్న ప్రధానమంత్రి, ఈ రాష్ట్రాన్ని ఏలుతున్న ముఖ్యమంత్రి ఎర్ర తివాచీలు పరిచి స్వాగతం చెప్పి ఈ దేశంలో ఉన్న ప్రజానీకాన్ని దోపిడీ చేయటానికి, ఈ దేశంలో ఉన్న వనరుల్ని లూటీ చేయటానికి విదేశీ కార్పొరేట్ సంస్థలకి అవకాశం కలిగిస్తున్నారు. ఈ రకంగా వేల లక్షల ఎకరాలు ప్రభుత్వ భూముల్ని విదేశీ కార్పొరేట్ సంస్థలకు లూటీ చేసి వాళ్ళు దోపిడీ చేయడానికి అవకాశం కలిగిస్తున్న ఈ ప్రభుత్వాలు 60 గజాల స్థలం ఉండటానికి, కొంపేసుకోవటానికి, ఓ పూరిగుడి వేసేసుకోవటానికి ఒక 60 గజాల స్థలం ఇవ్వటానికి పోరాటాలు చేయాల్సి వస్తుంది. ఇల్లు లేని వాళ్ళంతా రోడ్లు ఎక్కాల్సి వస్తుంది. ఆ పరిస్థితులనే ఈ ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి.